ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల ప్రతి ఒక్కళ్ళు సంతోషంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో చేస్తున్న బాబా సందేశం ఏంటంటే, బిడ్డ ఓర్పుగా ఓపికతో ఎదురు చూడు. అన్ని పనులు నువ్వు అనుకున్నట్లుగానే జరుగుతాయి. నీ కుటుంబంలోని సంతోషము గొప్ప స్థాయిలోనే ఉంటాయి. ఇది ఈశ్వర ఆజ్ఞ, తప్పక జరుగుతుంది. బిడ్డ, ఎటువంటి పరిస్థితుల్లోనూ ఈ విషయం మర్చిపోవద్దు. నీ బలము ఎవ్వరికీ తెలియకపోయినా పర్వాలేదు, కానీ నీ బలహీనత మాత్రం ఎవ్వరికీ తెలియనీయకు. జీవితము ఆటగా నువ్వు ఆట వస్తువుగా మారిపోతావు. బాబా నాకే ఎందుకు ఇన్ని కష్టాలు కల్పిస్తున్నావు అనుకుంటున్నావు, కానీ ఇప్పటి నీ పరిస్థితులే నీ భవిష్యత్తులో నిన్ను మనిషిగా నిలబెడతాయి. ప్రతి కష్టము జీవితం నేర్పే గొప్ప పాఠం. భవిష్యత్తు ఏమిటో నీకు తెలియదు, నాకు తెలుసు. దానికి తగినట్లు జీవితాన్ని మలిచే వాణ్ణి నేనే. నీ భారాన్ని నాకు అప్పగించు. బిడ్డ, గురువారం సాయంకాలం వేళ నీళ్ళల్లో కొద్దిగా ఆవు పాలు, పసుపు వేసి ఆ నీళ్లను తులసికి పోస్తూ ఈ మంత్రాన్ని మూడు సార్లు చదువుకో. ఓం నమో భగవతే వాసుదేవాయ. నువ్వు అలా చేసినట్లయితే నీ గృహానికి లక్ష్మీయోగం కలుగుతుంది. బిడ్డ, ఎర్రటి వస్త్రము, పీచు తీయని కొబ్బరికాయ, ఎర్రటి దారం, కొంచెం తెల్ల ఆవాలు, ఒక జీడిగింజ, ఒక చిన్న మేకు, ఒక గోమాత చక్రం, రెండు లక్ష్మీ గవ్వలు తీసుకొని ఎర్రదారంలోని కొబ్బరికాయకు మూడు సార్లు దారం చుట్టాలి. వీటినన్నింటినీ మూడు సార్లు ఎర్రటి వస్త్రంలో కట్టి ఇంటి ప్రధాన ద్వారం వైపున తగిలించు. ఇంటికి నరదిష్టి తొలగిపోతుంది. బిడ్డ, మంగళవారము శుక్రవారము సాయంకాలం వేళ నిమ్మకాయను తీసుకొని సరిసమంగా రెండు ముక్కలుగా కోసి ఒకదానిపైన పసుపు, మరొక దానిపై కుంకుమతో అద్ది ప్రధాన గుమ్మానికి బయట వైపు ఉంచినట్లయితే మీ ఇంటికి ఉన్నటువంటి నరపీడ, నరఘోష, నరశాపం మొదలైన నరసార్థకతలు శక్తులన్నీ తొలగిపోతాయి. ఓం సాయిరామ్.